బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ తెలంగాణలో జరుగుతున్న మిస్ వరల్డ్ పోటీలపై సంచలన ఆరోపణలు చేశారు. తన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR స్పందించారు. ఆమె చేసిన ఆరోపణలపై సంపూర్ణంగా విచారణ జరగాలని డిమాండ్ చేస్తున్నట్టు తెలిపారు. మిల్లా మ్యాగీ ఒక బలమైన మహిళ. మా తెలంగాణలో మీరు ఇలాంటి అనుభవాన్ని ఎదుర్కొన్నందుకు చింతిస్తున్నానంటూ తెలిపారు. తెలంగాణలో మహిళను గౌరవించే గొప్ప సంస్కృతి ఉందని, ఇక్కడ మహిళలను పూజిస్తాం, గౌరవిస్తాం, వారి అభివృద్ధికి సమాన అవకాశాలను కల్పిస్తామన్నారు. రాణి రుద్రమ, చిట్యాల ఐలమ్మ వంటి గొప్ప నాయకులు తెలంగాణ మట్టిలో పుట్టిన వారేనని గుర్తు చేశారు. దురదృష్టవశాత్తు మిల్లా ఎదుర్కొన్న ఈ చేదు అనుభవం నిజమైన తెలంగాణను ప్రతిబింబించేది కాదన్న KTR ఆమె త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. ఏ ఒక్క మహిళ గాని ఆడపిల్ల గాని ఇలాంటి భయానక అనుభవాలను ఎదుర్కోకూడదని ఒక అమ్మాయికి తండ్రిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్టు తెలిపారు. బాధితురాలిని విమర్శించడం, ఆమెను తప్పుగా చూపించడాన్ని ఖండిస్తున్నానని చెప్పారు. అలాగే మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ చేసిన ఆరోపణలపై సంపూర్ణంగా విచారణ జరపాలని KTR డిమాండ్ చేశారు.
Being out in India, I'd never experienced going to somewhere that like that before. Obviously, there's a very dramatic class system out there, and I hadn't witnessed firsthand that sort of poverty before. And getting into coaches most evenings and being driven through the streets of India, it didn't sit well with me. Seeing these people lying on the streets, seeing these people that are living in slums, this is real life. This isn't a movie.
But beyond those walls, when someone's literally begging out for help, I at one point wanted to take my plate and give them my food, give out a reaching hand on what I can do to help. It's not right that we're all having a dinner with dignitaries one evening, and there's clearly favouritism amongst some girls because I didn't get the opportunity to speak about my beauty with a purpose once or what I'm campaigning for. I wasn't there to entertain conversations with dignitaries that have helped the system. I'm there to talk about what I'm championing for and what I believe in and what I believe is right. And I wanted to help, so I gave out my hand, and then I got told that I could not communicate with this person because they are classed as lower and I have to get back onto the coach. That is not what Miss World stands for for me. So there's girls in this system that obviously do embrace it all, which is fantastic. They want the sparkly dresses, they want the sparkly crowns. But I learned very quickly, this isn't why I embarked on Miss England, and this is not why I'm out here. I'm not staying true to myself, and I'm going against everything that I advocate for. If I'd stayed out there any longer, I was conforming. And there's a lot of girls out there that do feel the same as myself. And there's girls, like I said, that are out there that want to embrace that, and that's fine. But if I can share my story, and if I can share this now, and hopefully encourage and give a voice to the voices that feel voiceless. I'm not saying that Miss World
ఇటు మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ చేసిన ఆరోపణలపై అయితే KTR స్పందించారు. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, చెప్పండి, ఇటు మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ చేసిన ఆరోపణలపై అయితే ఇటు KTR అయితే సంపూర్ణంగా విచారణ చేయాలి మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించి అంటున్నారు. దీనిపై అప్డేట్స్ ఏంటి?
మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ చేసిన ఆరోపణలపై సమగ్ర దర్యాప్తు చేయాలని KTR డిమాండ్ చేశారు. ఆయన ఎక్స్ వేదికగా కొద్దిసేపటి క్రితమే స్పందించారు. అంటే మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ చేసిన ఆరోపణలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర దర్యాప్తు చేయాలి, కానీ చేయకుండా ఆమెనే తప్పుపట్టే విధంగా ప్రభుత్వ వైఖరి ఉన్నది, ఇది సరైనది కాదు అని చెప్పేసి ఆయన అంటున్నారు. ఎందుకంటే తెలంగాణ గడ్డ అంటే స్త్రీ శక్తిని పూజించే గడ్డ, ఇక్కడ మహిళలకు సముచిత గౌరవం ఉంటుంది. కానీ ఇక్కడ జరిగినటువంటి మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీకి జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో ఆ అన్యాయానికి సంబంధించి ఖచ్చితంగా ఒక ఆడపిల్ల తండ్రిగా నేను బాధపడుతున్నానని చెప్పేసి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సో ఖచ్చితంగా సమగ్ర దర్యాప్తు చేయాల్సిందే, ఎందుకు ఆమెను వేధించారనే దానిపైన సమగ్ర దర్యాప్తు చేస్తేనే తెలుస్తుందని చెప్పేసి కూడా చెప్పారు. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మిస్ వరల్డ్ పోటీలు తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించారు. 200 కోట్ల రూపాయల వరకు ఖర్చు చేశారు. కానీ 72 ఏళ్ల చరిత్రలో ముఖ్యంగా ఈ యొక్క మిస్ వరల్డ్ పోటీలు జరగబట్టి 72 ఏళ్ళు అవుతుంది. ఈ యొక్క 72 ఏళ్ల చరిత్రలో తొలిసారి మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ తప్పుకుందంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు తెలంగాణ ప్రతిష్టని ఎంత దిగదార్చారో ఈ ప్రభుత్వం అని చెప్పేసి కేటీఆర్ ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ తెలంగాణ గడ్డ మీద రాణి రుద్రమదేవి, చాకలి ఐలమ్మల పుట్టినటువంటి గడ్డ ఇది. ఇక్కడ మహిళలకు చాలా గౌరవం ఉంటుంది. మహిళలను మేము పూజిస్తాం, ఒక స్త్రీ శక్తిగా మేము గౌరవిస్తాం వాళ్ళని. అలాంటి ఈ యొక్క గడ్డ మీద జరిగినటువంటి మిస్ వరల్డ్ పోటీల్లో భాగంగా ఒక మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ తనపై వస్తున్నటువంటి ఆరోపణలు అధికారికంగా ప్రకటన చేసింది. ప్రకటన చేసిన తర్వాత ఖచ్చితంగా దీనిపైన నాకు న్యాయం జరగాలని ఆమె డిమాండ్ చేస్తుంది. కాబట్టి ఆమెకి అండగా నిలబడ్డారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. దానిలో భాగంగా ప్రభుత్వాన్ని ఆయన ఒకటే డిమాండ్ చేస్తున్నారు. ఖచ్చితంగా మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీకి జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో ఆ అన్యాయం పైన ఒక కమిటీ ఏర్పాటు చేసి సమగ్ర దర్యాప్తు చేస్తే గానీ ఆమెని వేధించింది ఎవరు, అసలు ఎందుకు వేధించారు, ఆమె ఏ హోటల్లో ఉన్నది, హోటల్లో ఉన్నప్పుడు ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తించారా లేకపోతే ఆమెను ఏ విధంగా వేధించారనేది ఒక కమిటీ ఏర్పాటు చేసి సమగ్ర దర్యాప్తు చేస్తేనే తెలుస్తుంది. ఎందుకంటే ఆమె తన సొంత దేశం వెళ్ళిన తర్వాత అక్కడ మీడియాతో మాట్లాడుతూ తన ఆవేదనని వెళ్ళబుచ్చింది. నన్ను కొందరు వేధించారు, అక్కడ తెలంగాణ గడ్డలో మిస్ వరల్డ్ పోటీల్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో నన్ను వేధించారు, వేధింపులకు నేను గురయ్యాను, అందుకే నేను తప్పుకున్నాను. 72 ఏళ్ల మిస్ వరల్డ్ పోటీల చరిత్రలో భాగంగా తొలిసారి నేను ఈ యొక్క పోటీ నుంచి తప్పుకున్నానని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. కాబట్టి సో ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆమెను వేధించింది ఎవరనేది దర్యాప్తు చేయకుండా ఆమెనే తప్పుపట్టే విధంగా చేయడం అది సరైనది కాదు అని చెప్పేసి కూడా అంటున్నారు. కాబట్టి దానిలో భాగంగా ఖచ్చితంగా నిష్పక్షపాతంగా దర్యాప్తు చేస్తే మాత్రం దోషులు ఎవరో ఖచ్చితంగా తెలుస్తుందని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి సో ఇలాంటి భయంకర పరిస్థితి నుంచి ఆమె త్వరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని చెప్పేసి కేటీఆర్ చెప్పారు. ఎందుకంటే ఒక ఆడపిల్ల తండ్రిగా మహిళ పట్ల ఉన్నటువంటి గౌరవం కానీ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఇచ్చే గౌరవం ఏ విధంగా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ యొక్క మిస్ వరల్డ్ పోటీలు తెలంగాణ రాష్ట్రంలో నిర్వహిస్తున్నామని చెప్పేసి గొప్పలు చెప్పుకున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం సో ఈ మిస్ వరల్డ్ పోటీల్లో భాగంగా ఈ యొక్క మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీకి జరిగినటువంటి అన్యాయం పైన దర్యాప్తు చేయకుండా కొంత నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. ఆమె స్వయంగా ఆరోపణలు చేసినప్పటికీ కూడా ఎందుకు దర్యాప్తు చేయడం లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం, దర్యాప్తు చేస్తే అనేక విషయాలు బయటకు వస్తాయి కదా అని చెప్పేసి కేటీఆర్ చెప్తూ వస్తున్నారు. దానిలో భాగంగా మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ చేసినటువంటి ఆరోపణలపైన నిష్పక్షపాతంగా అది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దర్యాప్తు చేయాల్సిందని చెప్పేసి కూడా ఆయన డిమాండ్ చేశారు. ఖచ్చితంగా ఆమె యొక్క భయంకరమైన పరిస్థితి నుంచి ఆమె త్వరగా కోలుకోవాలని చెప్పేసి కూడా దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని చెప్పేసి కూడా చెప్పారు. కాబట్టి సో మరి ఎందుకు ఈ విధంగా జరిగింది అనేది కూడా ఇప్పుడు ప్రశ్న అందరి మధ్యలో మెదులుతుంది. ఎందుకంటే ఎంతో మన యొక్క అంటే ఇక్కడ టూరిజం డెవలప్ అవుతుందని చెప్పేసి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాష్ట్రాలు, ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు పోటీ పడ్డాయి. అంటే ఏంటి, ఎందుకు పోటీ పడ్డాయి? ఈ యొక్క మిస్ వరల్డ్ పోటీలు మేము నిర్వహిస్తామంటే మేము నిర్వహిస్తామని ముందుకొచ్చాయి. కానీ తెలంగాణ ప్రభుత్వానికి ఆ అవకాశం దక్కింది. మేము కూడా ఖచ్చితంగా నిర్వహిస్తాం. మా తెలంగాణలో ఉన్నటువంటి టూరిస్ట్ ప్లేస్లన్నీ కూడా ప్రపంచ దేశాలకు తెలియపరిచే విధంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటాం, నిర్వహిస్తాం అని చెప్పేసి ముందుకొచ్చారు. అందుకు ఆ యొక్క వేదిక ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క మిస్ వరల్డ్ పోటీలకు వేదిక అయింది. దానిలో భాగంగా మిస్ వరల్డ్ పోటీల్లో ఎవరైతే పాల్గొంటారో పోటీదారులందరినీ కూడా వివిధ ప్రాంతాలకు తీసుకెళ్లారు. తెలంగాణ రాష్ట్రంలో టూరిస్ట్ ప్రాంతాలకు తీసుకెళ్లారు. ఆయా టూరిజం డెవలప్ అవుతుందని చెప్పేసి అన్నారు. కానీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని దాదాపుగా 200 కోట్ల రూపాయల పైగా ఖర్చు చేశారు. కానీ మరి టూరిస్ట్ ప్లేసులు డెవలప్ అవుతాయా లేదా అని పక్కకు పెడితే మాత్రం జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో ఆ అన్యాయం మాత్రం ఖచ్చితంగా సమగ్ర దర్యాప్తు చేయాల్సిందే. ఎందుకంటే ఈ యొక్క మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ చేసినటువంటి ఆరోపణలు, అది ఆమె తన సొంత దేశంలో మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో ప్రపంచవ్యాప్తంగా తెలిసింది. కాబట్టి దానిలో భాగంగా అసలు ఎక్కడ నిర్వహించారు మిస్ వరల్డ్ పోటీలు అనేది కూడా అందరూ తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించారు అనేది కూడా తెలుస్తుంది. కాబట్టి మరి తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మిస్ వరల్డ్ పోటీలు నిర్వహిస్తున్నామని చెప్పేసి గొప్పలు చెప్పుకున్నటువంటి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆమెకు జరిగినటువంటి ఆ ఏదింపులు ఏవైతే ఉన్నాయో ఆ ఏదింపులపైన ఎందుకు దర్యాప్తు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పేసి కూడా కేటీఆర్ చెప్తున్నారు. సో ఏదేమైనా సరే ఈ యొక్క భయంకర పరిస్థితి నుంచి కొంచెం ఆమె త్వరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్టుగా కూడా కేటీఆర్ చెప్పారు. ఎందుకంటే ఒక ఆడపిల్ల తండ్రిగా నాకు తెలుసు మహిళలు అంటే ఏంటి, మహిళల పట్ల ఉన్నటువంటి గౌరవం ఏ విధంగా తెలంగాణ ప్రజలు ఏ విధంగా మహిళలను గౌరవిస్తారు అనేది కూడా ఆయన చెప్పారు. కాబట్టి సో ఖచ్చితంగా ఇప్పటికైనా సరే ఈ యొక్క మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ చేసినటువంటి ఆరోపణలు ఏదైతే ఉన్నాయో ఆ ఆరోపణలు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయాల్సిందే. దాని వెనుక ఎవరున్నా సరే ఖచ్చితంగా ఆమెను వేధించింది ఎవరు, ఎక్కడ వేధించారు, ఏ హోటల్లో వేధించారు, సో ఆ దోషులను ఖచ్చితంగా పట్టుకోవాల్సిందే, శిక్షించాల్సిందే. మన యొక్క తెలంగాణకు సంబంధించినటువంటి ఇమేజ్ డ్యామేజ్ కాకుండా చూడాల్సిందే అని చెప్పేసి కూడా కేటీఆర్ ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఎక్స్ వేదికగా మిల్లా మ్యాగీ చేసినటువంటి ఆరోపణలపైన స్పందించారు.
Right, thank you Saidulu.